హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను శనగల ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఒక అర కేజీ శనగలు అయితే నానబెట్టాను. ఒక మూడు గంటల సేపు అయితే నానబెట్టానండి. ఇంకైతే దీంట్లో శుభ్రంగా కడిగేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే పోసుకొని అయితే ఉడకబెడుతున్నాను. ఒక పావు గంట సేపు అయితే ఉడకబెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే పావు గంట సేపు అయితే ఉడకబెడుతున్నాను. ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కదా, ఒక పావు గంట సేపు ఉడకబెడితే సరిపోతుందండి. కుక్కర్లో కావాలంటే కుక్కర్లో అయితే పెట్టుకోవచ్చు. మళ్ళీ కుక్కర్లో మెత్తగా అవుతుంది అనేసి నేను విడిగా గిన్నెలోనే ఉడకబెడుతున్నానండి. ఉడకబెట్టేసిన పక్క అయితే తీసేసుకున్నాను. ఇంకా అదే గిన్నెలో వచ్చేసి పోపు అయితే వేస్తున్నాను. శనగపప్పు, ఆవాలు, మినపప్పు అయితే వేసానండి. ఆయిల్ అయితే వేసుకొని ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత వెల్లుల్లి రబ్బలు అయితే వేస్తానండి. వెల్లుల్లి వేగినాయి కదా, కొంచెం వెల్లుల్లి అయితే వేస్తాను. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. బాగా వేగిపోవాలండి, చిట్పట్లాడాలి బాగా. ఇవైతే బాగా వేగిపోయినాయండి. నేను ఇంక శనగలు అయితే వేసేసుకుంటున్నాను. శనగలు అయితే వేసేసుకున్నానండి. బాగా వేపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలండి. ఆల్రెడీ నేను శనగలు ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసాను దాంట్లో. ఇంకా ఇప్పుడు వచ్చేసి కొంచెం వేస్తానండి సాల్ట్. ఆల్రెడీ ముందు వేసాను కాబట్టి కొంచెం అయితే ఇప్పుడు వేస్తాను. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ వేసానండి కారం. అలాగే ఎండుమిర్చి అయితే వేసాను కదా, ఒక స్పూన్ కారం అయితే వేసాను. బాగా వేపేసుకోవాలండి. ఇది దేవుడి నైవేద్యంగా కాకుండా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి, చాలా మంచిదన్నమాట. ఆ కారం గట్ట అంతా పట్టేలాగా బాగా అయితే కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటానండి. అయిపోయిందండి, నేను స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.